సంఖ్య ఆల్మోస్ట్ డబల్ అవ్వాలి. మూడు వందల నలభై అంటే ఆరు వందల ఎనభై కావాల్సిన సంఖ్య. అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ యొక్క సంవత్సర కాలంలో ఎన్నికల ముందు చేసినట్టు వాగ్దానాల్ని నెరవేర్చడంలో విఫలమవడమే కాకుండా ప్రభుత్వ పరంగా చేయాల్సిన ఏ ఒక్క పని మీద కూడా దృష్టి పెట్టనీయకుండా కేవలం ఈ సంవత్సర కాలంలో ఏం చేశారయ్యా మీరు అంటే, ప్రతిపక్షమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకులని వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడము, వారికి సంబంధించినటువంటి కార్యకర్తలకి లేకపోతే మద్దతుదారులని టార్గెట్ చేయడము, సోషల్ మీడియాలో ఈ ప్రభుత్వం ఒక నిర్లక్ష్య ధోరణిని, ఈ ప్రభుత్వం ఒక వైఫల్యాన్ని ఎవరైనా సరే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే వారి మీద కేసులు పెట్టడము, ఎటువంటి ఆధారాలు లేకుండా, ఎటువంటి కంప్లైంట్లు లేని దాంట్లో, ఎటువంటి స్కాములు జరగని దానిలో కావాలని కక్షపూరితమైన ధోరణి అవలంబిస్తూ నాయకుల మీద ఎన్ని కేసులు పెడుతున్నారో, ఎంతమందిని జైలుకి పంపుతున్నారో, ఎంతమందిని రిమాండ్కి పంపిస్తున్నారో, ఎన్ని రోజుల పాటు వాళ్ళు జైల్లో ఉండాల్సి వస్తుందో మీరందరూ కూడా గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అనుచర వర్గాన్ని కావచ్చు, లేకపోతే ఆ సపోర్టుగా ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా దూరం చేయాలి, YSRCP పార్టీ మనుగడ మనుగడనే ప్రశ్నార్థకంగా చేయాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి తన చుట్టూ ఉన్న మనుషులందరి మీద కూడా కేసులు పెట్టి ఈరోజు లోపలికి పంపిస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ గారు శ్రీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, వారిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి ఛార్జ్ షీట్లో పేరు లేకపోయినా సరే ఇప్పుడు ఛార్జ్ షీట్లో పేరు చేర్చడం. మీరు ఆలోచించినట్టయితే ప్రతి కేసులో కూడా ఒకరి పేరు పెట్టిన తర్వాత చివరిలో అండ్ అదర్స్, అండ్ అదర్స్ అని ఎందుకు పెడతారంటే వాళ్ళకి కావాల్సినటువంటి పేర్లను ఇరికించుకోవచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి వ్యక్తుల పేర్లని ఇరికిచ్చి లోపలికి పంపించవచ్చు అని ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి ప్రతి ఒక్క కేసులో కూడా అండ్ అదర్స్ అనేది కామన్ అయిపోయింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ యొక్క అరెస్ట్లను చూసి ఎవరైనా భయపడతారా అంటే, ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వెళ్తున్నప్పుడు బయటికి వెళ్ళినప్పుడు ఆయనకు వస్తున్నటువంటి మద్దతుని మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఎంత అణిచివేతకి గురి చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం పై ప్రయత్నం చేస్తుందో అంతకంటే ఉత్సాహంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి క్యాడర్ అందరూ కూడా ఉత్సాహంగా బయటికి వస్తుంది.
మేము ఒకటే అడగదలుచుకున్నాం, మీకు ప్రజలు మద్దతుతోటి మీరు గెలిచామని చెప్పేసి చెప్పుకుంటూ ఉన్నారు. ప్రజలకి వాగ్దానాలు చేశారు. ప్రజల వాగ్దానాల్ని మొదటి రోజు నుంచి అమలు చేస్తామని చెప్పి చెప్పారు. సంపదని సృష్టిస్తామని చెప్పారు. శ్రీలంక అయినటువంటి శ్రీలంక అయిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని పురోగతి వైపు తీసుకొస్తాము, ప్రజలందరికీ జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ సంక్షేమాన్ని అందజేస్తామని చెప్పేసి మాటలు చెప్పారు. మరి ఈరోజు ఏ ఒక్కటైనా నెరవేరుస్తున్నారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఈరోజు లిక్కర్ స్కామ్ గురించే మాట్లాడదాం. మొదటి రోజేమో యాభై వేల కోట్ల రూపాయలు దోచుకున్నారని చెప్పారు. తర్వాతనేమో నలభై వేల కోట్లు అయింది, తర్వాత ముప్పై వేల కోట్లు, మొన్నేమో మూడు వేల కోట్లు, ఈ రోజేమో రెండు వేల కోట్ల చిల్లర అని చెప్పి మాట్లాడు. అంటే ఏం మాట్లాడినా సరే వారు చెప్పిన దాంట్లో ఏది నిజం కాదనేది గతంలో కూడా చూసాం. మీరు తిరుపతి లడ్డూలో చేసినటువంటి రాద్ధాంతం చేయొచ్చు, దాన్ని ఏమన్నా నిరూపించారా అంటే దానికి అతి గతి లేదు. సీజ్ the ship అని చెప్పేసి ఒక షిప్ని నిలబెట్టినారు, బియ్యాన్ని అంతా అమ్ముకుంటున్నారని చెప్పేసి మభ్యపెట్టినారు. మరి దాని గురించి ఏమన్నా తేల్చినారా అంటే క్రిస్టల్ క్లియర్గా వాళ్ళు అబద్ధం ఆడారనేది స్పష్టంగా బయటపడింది. పుష్ప సినిమాలో హావభావాలు చూపించినా సరే అరెస్ట్ చేస్తారు. సోషల్ మీడియాలో తన మనసుకి ఏం నచ్చిందో చెప్పడానికి వేదికైనటువంటి సోషల్ మీడియాలో ఒక అభిప్రాయాన్ని పంచుకుంటే అభిప్రాయాన్ని పంచుకుంటే కూడా అరెస్టులు చేస్తారు, రిమాండ్లకు పంపిస్తారు, తప్పుడు కేసులు పెడతారు. సంబంధం లేనటువంటి దాంట్లో కూడా ఎస్సీ ఎస్టీ కేసులు పెడతారు. అవతల వ్యక్తి తెలుగుదేశం పార్టీ వాళ్ళే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని చంపిన దాంట్లో కూడా వైసీపీ నాయకుల్ని ఇరికిచ్చి కేసులు పెడతారు. ఇందాక నేను చెప్పాను కదా, అండ్ అదర్స్ అని పెట్టడం, దాంట్లో వైసీపీ నాయకులు పలానా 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 పేర్లు పెట్టండి, టార్గెట్ చేయండి, ఈ నియోజకవర్గంలో వీళ్ళందరినీ లోపలికి పంపించండి అని చెప్పేసి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇదే పనిగా పెట్టుకున్నారు. ఈనాడు ఒక సంవత్సరం కాలం తర్వాత మీరు ఏం చేశారు అని చెప్పేసి ఒకసారి ఆలోచించుకోమని చెప్పి కోరుతాను. మీరు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో ఎన్ని నెరవేర్చారని ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పి కోరుతాను. ఈ యొక్క సంవత్సర కాలంలో మేము ఇది సాధించాము, ఆంధ్రప్రదేశ్కి ఇవి తీసుకొచ్చాము అని చెప్పడానికి మీకు ఏమన్నా మాటలు ఉన్నాయా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. చెప్పుకోవడానికి ఏం లేదు.